Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు మే మాసంలో ఇరవై రెండవ తేదీ అనగా గురువారం తిథి అండి. జాగ్రత్తగా ఆలకించండి. ఈ రాశి జాతకులు భయపడాల్సిన అవసరమే లేదు. భగవంతుడు మీకు అండదండగా తోడు నీడగా ఉన్నాడు. కానీ కర్మ ఫలాన్ని అనుభవించక తప్పదు కదండి. ఈ రోజు మరి ముఖ్యంగా పరీక్షా సమయంగా చెప్పడం జరుగుతుంది. అందరి ముందు ఏడుస్తారు. పొద్దున్నుంచి రాత్రి వరకు ఈ యొక్క సమస్య మిమ్మల్ని రగిలిస్తూనే ఉంటుంది. రావణ కాష్టంలా మీ మనసును చిదిమేస్తూ ఉంటుంది. ఏం జరగబోతుంది, ఎందులకు అంతటి దుఃఖం ఈ రోజు కలగబోతుందో నగ్న సత్యము ఏమిటంటే అందరి ముందు ఏడుస్తారు. పొద్దున నుంచి రాత్రి వరకు వెక్కి వెక్కి ఏడుస్తారు. ఎందుకో తెలుసా? ఈ యొక్క స్థితి ఎందుకు వచ్చిందో తెలుసా? యమగండమేమో, ప్రాణభయం ఏమో, లేకపోతే మా జీవితం ఏమైపోతుంది అనే భయం ఏమో. చాలా భయాలు అయితే ఈ రోజున మిమ్మల్ని ఒక్కొక్కటిగా ఆవహించేస్తాయి. మీ ధైర్యాన్ని పోగొడతాయి. మీలో ఉన్న భయాన్ని బయట పెడతాయి. పొద్దున్నుంచి రాత్రి వరకు వీరి కోసమే ఏడుస్తారని చెప్పక తప్పదు. అందరి ముందు ఎంతో కఠినంగా ఉండే మీరు ఈ రోజు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో తెలియక మిమ్మల్ని చూసి మీ వారు అందరూ కూడా విలవిల్లాడిపోతారు, అల్లాడిపోతారు. అందరూ మిమ్మల్ని చూసి జాలి పడతారు. కొందరు అయితే మిమ్మల్ని చూసి వీరికి ఇలాగే జరగాలలే అని చెప్పి ఆనందపడేవారు కూడా ఉన్నారు. ఇంకొందరు ఏమిటి ఇలా చేస్తున్నాడు, ఏమిటి ఇలా చేస్తుంది అన్నట్లుగా ఒకలాంటి జుగుప్సతో చూస్తారు. ఏది ఏమైనా సరే ఈ రోజున ఈ స్థితి నుండి బయట పడలేకపోతారు. ఏం జరుగుతుంది, ఏంటి ఈ గందరగోళం అంతా ఈ రోజున అంటే గనక ఇది మీ గ్రహస్థితి. ఒకసారి ఈ వీడియో చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది ఏం జరిగింది, ఏం జరగబోతుంది, మీ యొక్క జీవితంలో ఎందుకు ఈ మార్పు కలిగింది. గుండె ధైర్యంతో ఉండండి, అంతా భగవంతుని మీద భారం వేయండి. మీకు వచ్చే ఈ బాధను ఆపడం ఎవరి తరము కాదండి. అసలు వారు ఎవరు, ఎందుకు ఈ రాశి జాతకుల జీవితంలో వారి యొక్క పాత్ర ఈ రోజున ప్రధాన భూమిక పోషించబోతుంది అనే అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి జాతకుల యొక్క తత్వము, గుణగణాలు, వారి యొక్క ఆలోచన తీరు, వారి యొక్క మాటలు ఎలా ఉంటాయి, ఒంటరిగా ఉన్నప్పుడు ఎలా ఉంటారు, నలుగురిలో వీరికి గౌరవం వస్తుందా లేదా, తదితర అన్ని వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. చాలా చాలా వరకు కూడాను అసూయ ద్వేషాలు లేని ఉత్తములుగా మంచి మనస్కులు. మనం బయట ఏది చూస్తామో వీరి మనసు కూడా అలాగే ఉంటుంది. తెల్లగా పాలవలే స్వచ్ఛంగా పసిపిల్లల బోసి నవ్వులాగా ఉంటుంది వీరి యొక్క మనసు. అయితే ఈ యొక్క తత్వం గురించి తెలుసుకున్న చాలా మంది వీరికి వచ్చే అవకాశాలు మోసగించి తీసుకోవడం, ధనపరంగా నష్టం కలగచేయడం, కుటుంబంలో అలజడి కలిగించడం, గౌరవ మర్యాదలు పోగొట్టే ప్రయత్నాలు యమదూకుడుగా చేస్తూ ఉంటారు. ఇలానే నరదృష్టి పేట్రేగిపోతుంది. వీరు ఎలా ఉంటారు అంటే ఆపద సృష్టించే వ్యక్తులకైనా కూడా ప్రేమను పంచగలిగే ఒక అమ్మ మనస్సు ఉంటుంది. అమితంగా అందరినీ ఆకర్షిస్తారు. వీరి ముఖ వర్చస్సు అటువంటిది. వీరిని ఒక క్షణం పాటు చూస్తే చాలండి, మన మనస్సులోని బాధ అంతా ఎగిరిపోతుందేమో అనే సందేహం కలుగక మానదు. ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా మనసారా నవ్వుకుంటూ ఉంటారు. వీరితో పాటు అందరూ అలాగే ఉండాలి అనుకుంటారు. వీరు చేసే పనులు అలాగే ఉంటాయి. ఎదుటి వారికి కష్టం కలగకూడదని వీరికే కష్టం తెచ్చుకుంటారు. కుటుంబాన్ని అయితే చాలా చక్కగా, చాలా జాగ్రత్తగా, పొందికగా చూసుకుంటారు. వీరు చాలా వరకు కూడా ఏ సమయానికి ఏం చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరికి ఏం చేయాలి అనేటటువంటివి ముందుగానే ప్రణాళికలు వేసుకుని ముందుకు సాగుతూ ఉంటారండి. కానీ వీరి బాధ మాత్రం ఎవ్వరికీ చెప్పుకోరు. సుఖాన్ని మాత్రం అందరికీ పంచుతారు. బాధను వీరు ఒక్కరిగా దిగమింగుతూ ఉంటారు. శివుని గొంతులో గరళం దాగి ఉన్నట్లుగా వీరి కష్టం వీరి గొంతులోనే దాగి ఉంటుంది. పైకి అస్సలు రాదు. మాటల రూపంలో కానీ చేతల రూపంలో కానీ ఎవ్వరికీ తెలియపరచడం వీరికి ఇష్టముండదు. ఇది వీరి యొక్క తత్వము, వీరి యొక్క పోరాట పటిమ. వీరిని చూసి కన్న తల్లిదండ్రులకు ఎంతో గౌరవం ఉంటుంది. చాలా వరకు కూడా పరువుగా వారి కొడుకుని కూతురిని చూసి ఫీల్ అవుతూ ఉంటారు. తల్లిదండ్రులకు అందరినీ చక్కగా చూసుకోవడం, అందరితో కలివిడిగా ఉండడం, ఎక్కడికి వెళ్ళినా వారితో కలిసి సరదాగా కాలక్షేపం చేయడం, అందరి మోముల్లో నవ్వులు పూయించడం ఈ రాశి జాతకుల యొక్క మంచి మనసుకు నిదర్శనం. వీరి మనోచిత్తం చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే ఆపదలో ఉన్న వారికి సాయం అందించే వరకు నిద్రపోరు అంటే నమ్మశక్యమా? ఇలాంటి రోజుల్లో కూడా ఇలాంటి వారు ఉంటారా అనే సందేహం కలగొచ్చు. ఖచ్చితంగా మీరు వింటుంది నూటికి నూరు శాతం నిజం. ఎవరైనా కష్టంలో ఆపదలో ఉన్నాము సాయం చేయండి అంటే వారు అపాయంలో ఉన్నారని ఎవరు చెప్పినా ఒక అడుగు ముందుకే ఉంటారు. తనకు మాలిన ధర్మం చెయ్యకూడదు అని పదే పదే ఎందరూ చెప్పినా వీరు అస్సలు పట్టించుకోరు. పెద్దవారు చెప్పేవి ప్రతిదీ అక్షర సత్యాలే కదండి. వీరికి కరెక్ట్గా సూట్ అయిపోతాయి. ఈ జాతకుల తీరు ఎటువంటిది. ఈ యొక్క తత్వం కొన్నిసార్లు కుటుంబానికి కూడా అపాయాన్ని తెచ్చింది.
కుటుంబంలో కూడా మాయని మచ్చను తెచ్చింది. అందరి కష్టాన్ని వీరి కష్టంగా భావిస్తారు. తోటి ఉద్యోగస్తులు కావచ్చు, సన్నిహితులు, స్నేహితులు కావచ్చు, నిజాయితీ పరులు అయితే వారు న్యాయబద్ధంగా నడుచుకునే వారు అయితే గనక ఇబ్బంది పెట్టరు. కానీ కొంతమంది ఉంటారండి, ఒక పక్క వారి జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా పక్కవారి జీవితం గురించి ఆలోచిస్తూ స్వార్థంతో వారు పైకి రాకూడదంటూ కుట్రలు పన్నుతూ ఉంటారు. వీరి జీవితంలోనే ఇలా కాదు, అందరి జీవితాల్లో ఇటువంటి వారు దాక్కుని నక్కునో లేకపోతే పైకి నటిస్తూనూ ఉంటారు. అవకాశం దొరికితే మోసం చేస్తారు. ఒక మెట్టు పైకి ఎక్కి ఒక మెట్టు పైకి ఎక్కి మీరు కష్టపడి ఎక్కి ఎక్కి వెళ్తూ ఉంటే ఇటువంటి వ్యక్తులు ఇప్పటి ఆధునిక యుగంలో కాళ్లు పట్టుకు లాగేస్తున్నారు. మోసపూరిత మనుషులు ఉన్నారండి. కావున ఈ రాశి జాతకులు అప్రమత్తంగా ఉండాలంటూ కుటుంబం అంతా ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంటుంది. మనం వీరిని ఎప్పుడూ గమనించుకుంటూ ఉండాలి. వీరి తల్లిదండ్రులు, భాగస్వామ్యులు వీరిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. మానవత్వంతో వీరు చేసే పనుల్లో మంట గలిపేస్తాయి వీరి జీవితాన్ని. ఇటువంటి శత్రువులు వీరి చుట్టూరానే ఉన్నారు. ఎప్పుడు అవకాశం చిక్కుతుందా అంటూ వారి చేతికి మట్టి కూడా అంటకుండా వీరిని ఇబ్బంది ఎప్పుడు పెట్టేద్దామా అంటూ ఎదురు చూస్తుంటారు. అలా ఇబ్బంది పెట్టడానికి ముఖ్య కారణం వీరి జీవితంలో వీరికి వస్తున్న అవకాశాలు, మీ పరపతి, పేరు, ప్రఖ్యాతలు. ఈ స్థితి వారిని కూర్చొనివ్వడం లేదు, నుంచనివ్వడం లేదు. మీకు దూరం చేయడానికి వీటిని అన్నింటికీ యత్నిస్తున్నారు. నరదృష్టి ప్రభావం కూడా అత్యధికంగా ఉందండి. ఖచ్చితంగా అమావాస్య, పౌర్ణమి తిథుల్లో దిష్టి పరిహారాలు తప్పక పాటించండి. ఇలా చేస్తే ఆ ప్రభావం నుంచి కాస్తంత అయినా బయటపడతారు. చేసే పనుల్లో ఆసక్తి వస్తుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవు. కొన్నాళ్ల నుండి కాస్త నిస్సత్తువగా ఉంటున్నారు వీరు. ఎందుకు అంటే వీరి మీద ఉన్న ఈ దృష్టి ప్రభావం. కావున నిత్యము లేకపోతే ఒక్క శనివారం నాడైనా శని భగవానుని ఆలయానికి వెళ్ళండి. నవగ్రహాల్లో ప్రధాన గ్రహమైన శని భగవానుడు కర్మకారకుడు. ఆయన్ని మనం సంతోషపరిస్తే మనం కర్మఫలం నుండి కాస్తంత పక్కకు జరగగలుగుతాము. కావున శని భగవానుని పూజించుకుని శని భగవానునికి ఇష్టమైన ప్రీతికరమైన నువ్వుల నూనెతో రెండు ఒత్తులు ఒక వత్తిగా గావించి మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించండి. ఇలా తప్పక ఈ విధంగా చేస్తే గనక తెలివితేటలు అమోఘంగా మారతాయి. అనారోగ్యం నుంచి బయటపడతారు. ఏదైనా ఒక పని మీద కాన్సంట్రేట్ చేస్తే ఆ పని పూర్తయ్యే వరకు వీరు నిద్రపోరండి. ఉన్నత శిఖరాలు అందుకోవడం కోసం ఎంతో కష్టపడతారు. అతి కొద్ది సమయం నుంచి ఏం జరుగుతుందంటే చేతికి అంది వచ్చిన అవకాశం ఎలా పోతుందో, ఎలా చెయ్యి విడుచుకుంటున్నారో మీకే తెలియకుండా అయిపోతుంది. చివరాఖరుకు ఆ నిమిషంలో మీ యొక్క జీవితం తలక్రిందులవుతుంది. రావలసిన ధనం కావచ్చు, వస్తున్న ధనానికి బ్రేక్ పడవచ్చు, ఆదాయ మార్గాలు తగ్గిపోవడం కావచ్చు.
సంఘంలో పేరు ప్రఖ్యాతలకు కూడాను కాస్త భంగం కలగవచ్చును. అన్నింటికీ మూల కారణము శత్రువులు, నరదృష్టి. తప్పక ఇలా చేయండి. దృష్టి ఎక్కువగా ఉంది కావున వారు మిత్రుల్లో ఉండొచ్చు, బంధువుల్లో ఉండొచ్చు. అసలు షాక్ అవ్వాల్సిన పరిస్థితి ఎందుకండి? ఉంటూనే ఉంటారు, అందరి జీవితంలో ఉంటారు, మీ జీవితంలో కూడా ఉన్నారు. ఎప్పటి నుంచో మీతోనే ఉంటున్నవారు, మీ యొక్క నెగటివ్ని ఎక్కువగా కోరుకుంటున్నవారు ప్రతి పనిలో అడ్డంకి సృష్టిస్తున్నారు. కానీ ఈ రోజే వారితో జాగ్రత్త తప్పనిసరి. ఎందుకంటే మీతో నవ్వుతూ పువ్వులు పూయిస్తున్నట్లు మాట్లాడుతూ కొండ మీద కోతి తెచ్చి మీకోసం ఇస్తామంటూ గరానా మాటలు చెబుతూ మీ యొక్క వేదనకు గురి అవుతున్నారు. వారు ఆలోచించకుండా వారికి సాయం చేయాలని అడుగుతారు. మీరు సాయం చేయాలి అనే తలంపుతో ఉంటే గనక జరిగేది నష్టమే, అంతా బూడిదైపోతుంది. కష్టమంతా కూడాను బూడిదలో పోసిన పన్నీరైపోతుంది. పొద్దున్నుంచి రాత్రి వరకు అందరి ముందు కూడాను మీ యొక్క దుఃఖం బట్టబయలవుతుంది. వీరి వల్లే ఏడుస్తారు. ఇది మీ అజాగ్రత్త అని కొందరు అంటే, అవివేకమని ఇంకొందరు అంటారు. ఇంకొంతమంది మీకు ఇలాగే జరగాలంటారు. ఇంకొంతమంది ఆనందిస్తారు కూడా. కొంతమంది మాత్రం ఆపన్న హస్తాన్ని అందిస్తారు. వారు బంధుమిత్రుల్లో ఉండొచ్చు, స్నేహితులు, శ్రేయోభిలాషుల్లో కూడా ఉండొచ్చు. మీరు చేసింది మంచికే, కానీ జరిగింది మీ చెడుకు అనే వాస్తవాన్ని వారు గ్రహించి మీకు తోడు నీడగా ఉంటారు. ఇది పండితుల మాట. మీరు ఏమిటంటే గనక స్నేహితులు కానీ, బంధువులు కానీ, కుటుంబీకులు కానీ, నూతనంగా పరిచయమైన వారు కూడా కావచ్చు, శత్రువులు ఉన్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. మాట సాయం కానీ, ధన సహాయం కానీ, చేతల ద్వారా కానీ, షూరిటీ సంతకాల వరకు కానీ వస్తే గనక ఈ రోజున పోస్ట్ పోన్ చేయండి. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ వైపు ప్రోత్సహించిన అటువంటి మిత్రులతో, సహోద్యోగులతో జాగ్రత్త. ఏదో ఒక రకంగా వారికి లాభం కలగకపోయినా మిమ్మల్ని నష్టపరచడమే, మిమ్మల్ని దురుద్దేశ్యంతో దుష్ట సాంగత్యానికి ప్రోత్సహించడమే వారి మూల ధ్యేయము. సోషల్ మీడియా క్రైమ్స్లో కూడా ఇరికించేయచ్చు. వారికి వచ్చిన ఒక ఆపద కూడా మీ మీదకు తిప్పేయొచ్చు. ఈ రోజు ఇలా ప్రవర్తిస్తారు. మంచివారే కావచ్చును, కానీ వారి యొక్క ఆపద తొలగించుకోవడం కోసం కూడా ఇలా చేయొచ్చు కదా. ఆ దిశగా ఆలోచించండి. వారి యొక్క ఆపద మీ మీదకు నెట్టేయొచ్చు. కోరి కష్టాలు తెచ్చుకునే బదులు ఏదో ఒక రూపంలో జాగ్రత్త తీసుకోండి. వారు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. వారి యొక్క సమస్య తగ్గించమంటూ మిమ్మల్ని వేడుకుంటూనే ఉంటారు. మీరు సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో ఆలోచించండి. ధన సాయం చేసినా, ఏ ఇతర సాయం చేసినా కూడా అది మీ మెడకే చుట్టుకుంటుంది. ఆపద వస్తుంది, పుణ్యానికి పోతే పాపం వస్తుంది. ఘర్షణ జరగడం మాత్రమే కాకుండా మీ పేరు ప్రఖ్యాతలకు కూడా భంగం వాటిల్లుతుంది. ఏ మాత్రం సందేహం లేదు.
ఇత్యాది జాగ్రత్తలు తీసుకోండి. వీలైతే సాయాన్ని పోస్ట్ పోన్ చేయండి లేదా కుటుంబీకులకు విడిచిపెట్టండి. మన వల్ల కాదు అనుకున్నప్పుడు మన తల్లిదండ్రులకు, భాగస్వామికు విషయాన్ని చెబితే సరిపోతుంది. ఈ ఒక్క రోజున మాత్రం ఇటువంటి ఏ లావాదేవీల విషయంలో వేలు పెట్టవద్దు. మిగిలిన అంశాలు చూస్తే గనుక వ్యాపార కూడలి అద్దెకు ఇవ్వడానికి ఈ రోజున ఒక అడుగు ముందుకు వేస్తారు. అభివృద్ధి కోసం చేసే యత్నాలు కూడా చక్కగా రాణిస్తారు. ఏ ఆలోచన ఎవరితో పంచొద్దు. ధనాదాయం పెరిగే అవకాశం ఉంది. అంతిమంగా ఫలితం వస్తే అందరికీ తెలుస్తుంది. మీ అంతటా మీరుగా ఎవ్వరికీ చెప్పొద్దు. పోటీ పరీక్షలు రాసి ఎదురు చూస్తుంటే మిశ్రమ ఫలాలు ఉండొచ్చు. నిరాశ చెందొద్దు. ఉద్యోగస్తులకు కూడా చిన్న సమస్య ఏర్పడవచ్చు. ఆ సమస్య పరిష్కరించుకునేందుకు మీ వంతు ప్రయత్నం చేయండి. సమస్య జటిలం చేసుకోవద్దు. నిత్యం శివారాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది.